అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎల్లుండి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఏదైతే annadata sukibhava అంటే rythu bharosa అనమాట, ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది, కొన్ని లక్షల మంది రైతన్నలు అయితే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకు అంటే మనకు వానాకాలం అంటే ఖరీఫ్ సీజన్ అనేది ప్రారంభమయ్యి నెల రోజుల పైన అయితే అయిపోయింది. ఇక రైతులందరూ కూడా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సాయం ద్వారా ఏదో చిన్న సన్నకారు రైతులకు చాలా బాగా ఉపయోగపడుతుందని రైతులు భావించినటువంటి నేపథ్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎల్లుండి మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్ లో annadata sukibhava తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఈ యొక్క rythu bharosa స్థానంలో annadata sukibhava పథకాన్ని తీసుకొస్తాం. ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సర కాలంలో ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తామన్నారు. అది కూడా రెండు విడతల్లో. అంటే మనకి ఏదైతే ఆ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్ మరియు రబీ సీజన్ల ద్వారా రైతులకైతే యొక్క పెట్టుబడి సాయాన్ని అందించడానికి కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని ఎప్పటి నుంచి నెరవేరుస్తారు, ఏ తేదీ నుంచి మీకు డబ్బులు జమ అవుతుందని ఆయన అయితే మనకు రైతులందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన చేశారండి. ఇక ఎల్లుండి నుంచే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa annadata sukibhava పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ యొక్క నిర్ణయం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava తొలి విడత కింద మనకు తొమ్మిది వేల రూపాయల విడుదలకైతే అయినా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అయితే చాలా ఇంపార్టెంట్ అయినదన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రకటన అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ యొక్క పథకానికి రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలండి. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే తప్పకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క రైతు సేవా కేంద్రం, అంటే గత ప్రభుత్వంలో rythu bharosa కేంద్రాలు, ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో రైతు సేవా కేంద్రాలు అన్నమాట. ఈ యొక్క రైతు సేవా కేంద్రం ద్వారా మీకు తోచిన అంటే మీకు ఏదైతే అర్హత ఉంటే గనక మీరు వెంటనే కూడా మీకు సంబంధించినటువంటి పత్రాలు ఏవైతే పట్టాదారు పాస్ పుస్తకం కానీ, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు కానీ, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్, ఈ మూడు పత్రాలు మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఇవన్నీ తీసుకుని మీ సేవా కేంద్రాల ద్వారా కానీ, అలాగే లేదా మీ యొక్క రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకుంటే వెంటనే మీకు ప్రభుత్వం విడుదల చేసినప్పుడల్లా కూడా ఈ యొక్క rythu bharosa, annadata sukibhava, పిఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. ఇంకా అంతేకాకుండా ఎవరైనా కొత్త రైతులు ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక భూములు ఉన్నటువంటి రైతులకే కాకుండా భూములు ఉన్నటువంటి రైతుల భూములను కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా ఈ యొక్క rythu bharosa అంటే annadata sukibhava సాయాన్ని అందించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరూ కూడా సిసిఆర్సి కార్డులకు గతంలోనే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. గత నెలలోనే ఆ దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ సిసిఆర్సి కార్డులను అయితే ఆల్రెడీ విడుదల చేశారు, అంటే వారికి పంపిణీ కూడా చేసేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ సిసిఆర్సి కార్డులు తీసుకోకుండా ఉంటే మీ యొక్క రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క ఈ సిసిఆర్సి కార్డులు కూడా తీసుకోవచ్చు. మీకు ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తారండి. కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారికి ఒకటేసారి పది మనకు ఇరవై వేల రూపాయలు. గతంలో rythu bharosa కింద కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలను మాత్రమే ఇచ్చేవారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ annadata sukibhava పథకం ద్వారా మనకు పద మనకు ఇరవై వేల రూపాయలు అంటే ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయల స్థానంలో ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారనమాట. ఇక దాదాపు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఆరు వేల ఐదు వందల రూపాయలను ఎక్కువగా పెంచి రైతులకైతే ఈ సాయాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక రైతులందరికీ కూడా తప్పకుండా డబ్బులైతే జమ అవుతాయండి. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు కానీ, కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా గతంలో rythu bharosa పొందుతున్న వారు, అలాగే ఇప్పుడు కొత్తగా annadata sukibhava పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడమే. అది కూడా ఆధార్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని మీరు బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ ఎన్పిసిఐ లింక్ తో పాటు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో ఏదైనా మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు వేలిముద్ర అనేది వేసి అక్కడ మనకు ఆధారు ఆధార్తో లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ను తీసుకుని వెళ్ళి ఈ ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేసుకుంటే మీకు ప్రభుత్వం రైతులకు డబ్బులు విడుదల చేసినప్పుడల్లా కూడా మనకి యొక్క annadata sukibhava డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ఈ ఖరీఫ్ సీజన్ కి సంబంధించి మనకు ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత కింద తొమ్మిది వేల రూపాయలనైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ విషయాన్ని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ధృవీకరించడం జరిగింది. కాబట్టి డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.